ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఆగస్టు నెల 14వ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు మీరు అయితే రెండు శుభవార్తలు వినబోతున్నారు అనే చెప్పాలి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో ఎవరైతే మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని చులకన చేసి చూశారో వారు మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఏ విధమైనటువంటి శుభవార్తలు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, మీకు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో చూసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు అయితే గురువుగారు తెలియపరుస్తారండి. మనం ఎక్కడున్నా కూడా గురువుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
8639494958.
అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణాలు, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా మీకు ఒక రోజులోనే పరిష్కారము అయితే చూపబడండి. చాలా నమ్మకమైనటువంటి గురువారు. మీరు ఎక్కడున్నా కూడా మీ యొక్క ముఖ కవళికలు చూసి, మీ యొక్క ఫోటో చూసి, లేదంటే మీ యొక్క వయసు గోత్రమును బట్టే మీ యొక్క వాట్సాప్లోనే ఒక మీకు మంచి పరిష్కార మార్గాన్ని తెలుపగలుగుతారండి గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరిలో ఉన్నటువంటి మంచి గుణాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా అధికంగా ప్రేమ అనేది ఉంటుంది అనే చెప్పాలి. వీరు చాలా అందంగా ఉంటారండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితోనూ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. మాట్లాడడం అన్నా కూడా వీరికి అసలు ఇష్టమే ఉండదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతారు. దానివల్ల వీరికి అయితే కొన్ని చిన్న చిన్న పరిణామాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇక అదే విధంగా చెప్పాలంటే ఈ యొక్క లక్షణాల వల్ల వీరు చాలా మంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరు వీరి యొక్క జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు అనే చెప్పాలండి. కానీ అయినప్పటికీ కూడా రేపటి రోజున వీరికి మంచి జీవితము అనేది ఉండబోతుంది. ఈ యొక్క రాశి వారికి ఆ యొక్క శని భగవాను యొక్క ఆశీర్వాదాలు కూడా ఎప్పుడూ ఉంటాయండి. అందువలన వీరికి ఈ యొక్క రాశి వారికి ఏమిటంటే అదృష్టము అనేది వీరికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఏం చేసినప్పటికీ కూడా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు కలగవు. డబ్బు పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో ఎటువంటి లోటు అనేది లేకుండా మీ యొక్క జీవన పయనము అనేది సాగుతుంది. ఆగిపోయినటువంటి డబ్బు కూడా మీ యొక్క చేతికి అందుతుంది. జీవితంలో ధన నిలకడ అనేది మీకు కలగబోతుంది. మీకు ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సవ్యంగా సాగనున్నాయి. రేపటి రోజున మంచి శుభవార్తలనే మీరు వినబోతున్నారనే చెప్పాలండి. మీ యొక్క కష్టాల నుండి తగినటువంటి విముక్తిని అయితే మీరు పొందబోతున్నారు. మీకు పట్టినటువంటి దరిద్రము అంతా కూడా మీ నుండి వీడిపోనుంది. ఈ యొక్క రాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలి. ఈ యొక్క రాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది. వీరు ఎవరిని కూడా మోసం చేయరు, కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ యొక్క రాశివారు ఏంటంటే ఎన్నో కష్టాలను బాధలను తట్టుకుని నిలబడగలిగారు. డబ్బు పరంగా చాలా ఇబ్బందులు పడ్డారు అనే చెప్పాలండి. కానీ రేపటి నుండి అయితే వీరికి ఒక మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. అంతేకాకుండా రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టము అనేది వరించబోతుంది. మీ జీవితంలో ఉండేటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సవ్యంగా సాగిపోతాయి. మీ యొక్క సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. ఇక మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అదృష్టము అనేది మీకు బాగా కలిసి రానుంది. రాబోయేటువంటి రోజుల్లో అదృష్టము అనేది మీకు వరించబోతుంది అనే చెప్పాలి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకున్నటువంటి రుణబాధలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుందండి. మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులకు చూసినట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. మీకున్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగి మంచి జీవితం అనేది మీకు దక్కుతుంది. మంచి ఆర్థిక అభివృద్ధిని మీరు చూడగలుగుతారు. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు ధైర్యము అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా చాకచక్యంగా తెలివితో చేయగలుగుతారు. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలను వీరు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే ఎటువంటి నిర్ణయాలను అయినా కానీ వీరు తీసుకుంటూ ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక అదేవిధంగా వీరి యొక్క భవిష్యత్తు గురించి ఎప్పుడూ వీరి యొక్క ఆలోచన నడవడిక అనేది ఉంటుంది. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు ఉన్నాయని కృంగిపోతూ ఉంటారు. అయినప్పటికీ రేపటి రోజున ఒక స్త్రీ వల్ల వీరికి ఒక మంచి అదృష్టము అనేది కలిసి రాబోతుంది అనే చెప్పాలి. మరి ఆ యొక్క స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే. రేపటి రోజున ఆ యొక్క తల్లి ఆశీస్సులు మీకు అధికంగా ఉండబోతున్నాయి. రేపటి రోజున ఆ యొక్క తల్లి మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది. దీనివల్ల మీకు అఖండ అదృష్టము అనేది వరించబోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది.
రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగనున్నాయి. రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. దుమ్ము ధూళి అటువంటివి ఏది కూడా ఉండకుండా నీట్గా ఉంచుకోండి. అదేవిధంగా చెప్పాలి అంటే ఎటువంటి గొడవలు కూడా మీ మధ్య ఉండకూడదండి. ఇకపోతే రేపు వచ్చేటువంటి శుక్రవారం రోజున అమ్మని మనసారా ప్రార్థించుకోండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, తామర పువ్వులు, మల్లె పువ్వులు, గులాబీ పువ్వులు, ఈ పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టమండి. వీటిలో ఏ ఒక్క పూలతో అయినా కానీ అమ్మవారిని పూజ అనేది చేసుకోండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభించబోతుంది. ఇక మీ యొక్క జీవితంలో మీకు తిరుగు అనేది ఉండదు. మీకు కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఎప్పుడూ చూడనటువంటి డబ్బును మీరు చూడబోతున్నారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్నటువంటి అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కలుగుతాయి. ఒక్కసారి ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. మీ యొక్క జీవితము అనేది పూర్తిగా మారిపోబోతుంది. డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక ఈ యొక్క రాశి వారికి ఆవేశము అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి దానికి కూడా చాలా ఆవేశపడుతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే కోపగించుకుంటారు, బాధపడతారు, మళ్ళీ వెంటనే వారి గురించి ఆలోచిస్తారు. వీరికి మాట పైన నమ్మకము అనేది అధికంగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా నిలవరు. మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. వీరిని ఎవరైనా ఎగతాళి చేస్తే అస్సలు సహించరు. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎంతో అదృష్టము అనేది కలిసి రాబోతుంది. మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. ఆరోగ్యం వీరికి అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. రేపటి రోజున మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్రయాణ సమయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఈ యొక్క రాశి వారు నిత్యము కూడా తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి నిత్యము కూడా 5 ప్రదక్షిణాలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం. దీనివల్ల లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు, మీకున్నటువంటి సమస్యలు, మీకున్నటువంటి దరిద్రము అంతా కూడా దూరం అయిపోతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక ఈ యొక్క రాశి వారికి మంచి సంతానం అయితే కలుగుతుందండి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో పెళ్లి కానటువంటి వారు ఉన్నారో వారికి అయితే మీకు దీనికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను మీరు వినబోతున్నారు. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారికి అతి చేరువలోని మీరు ఒక మంచి శుభవార్తను వినబోతున్నారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు రేపటి రోజున మీకు వీలైతే నల్ల చీమలకు చక్కెరను ఆహారంగా వేయండి, లేదంటే మూగ జీవులకు ఆహారాన్ని అందించండి. దానివల్ల అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో ఉండేటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అవి అన్నీ కూడా అతి చేరువలోనే మీకు చేరనున్నాయి. మీకు పట్టినటువంటి శని అంతా కూడా దూరమైపోతుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎంత ఖర్చు పెట్టినా కూడా డబ్బు అనేది అసలు తరగదు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. కాబట్టి మీరు అయితే బయట వ్యక్తులతో కొంతమేర జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఎవరితోనూ కూడా అస్సలు గొడవలు పడకండి.
దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క సంపాదన విషయాలు అయితే అసలు ఎవరికీ కూడా చెప్పకండి. దానివల్ల మీపైనే కుళ్ళు అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే ఓర్వలేనటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎవరైతే మిమ్మల్ని ఇన్ని రోజులు కూడా అవహేళన చేసి అవమానించారో ఆ వ్యక్తి అయితే మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. మరి ఆ యొక్క వ్యక్తి ఏ అక్షరాలతో మొదలుపెట్టినటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తిలో T and S అనే అక్షరాల పేర్లతో మొదలైనటువంటి వ్యక్తులు రేపటి రోజున మీ వద్దకు వచ్చి మీ కాళ్ళ దగ్గర పడి క్షమాపణలు చెప్పనున్నారు. మరి అటువంటి వ్యక్తులు ఎవరైనా మీ యొక్క జీవితంలో ఉంటే మీ యొక్క దరికి చేరనివ్వకుండా జాగ్రత్తలు తీసు. ఇకపోతే మీరు ఏదైనా ఒక కొత్త పనిని మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు అయితే కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇకపోతే రేపటి రోజున పసుపు రంగు బట్టలు అస్సలు ధరించకండి. వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు కలగవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు ఆకుపచ్చ, ఎరుపు. మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య 1, 3, 5, 8.
సో చూశారు కదండి ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.